So hi అండి, అందరూ ఏం చేస్తున్నారు? సో లైవ్లోకి జాయిన్ అయిపోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో జలుబు అయితే తగ్గలేదండి, సో అందుకని పడుకొని మాట్లాడుతున్నాను. సో నిన్న ఎంతమంది మ్యాచ్ చూశారు? India versus New Zealand. అమ్మా ఇంకా ఈ దగ్గు తగ్గలేదు, ఇంకా జలుబుగానే ఉంది. సో పడుకున్నాను. అందరు ఏం చేస్తున్నారు? సో బయట ఎండ చూడండి ఎలా ఉందో, మామూలుగా లేదు, అలా ఉంటుందన్నమాట. ఇంకేంటండి సంగతులు? కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏమనుకోకండి. అయితే ఇవాళ మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ ఏంటంటే, మీరే చెప్పండి ఏం టాపిక్ గురించి మాట్లాడమంటారు ఏంటి అనేది. సో టీవీ అయితే ఏం పెట్టలేదు, హెడేక్ వస్తుంది బాగా. సో వన్ డే అయింది అనుకుంటానా, 2 డేస్ అయింది కదా లైవ్లోకి వచ్చి. సో నో ప్రాబ్లం, 3 మినిట్సే కదా అయింది. లైవ్లోకి వద్దాము, మాట్లాడుకుందాము.
సో నెక్స్ట్ లైవ్లో కలుద్దాము. మ్యాక్సిమం live అయిపోయిన తర్వాత live చూడండి, సగం సగం live చూడకండి. మొత్తం అసలు ఏం మాట్లాడాను, ఎందుకు లైవ్కి వచ్చాను అనేది లైవ్లో చూడండి. ఏం చెప్పాను అనేది కూడా పూర్తిగా చూడండి. ఇప్పుడు 4 మినిట్స్ వీడియో ఉందనుకో, కనీసం ఒక 3 మినిట్స్ అయినా చూడండి, ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ లైవ్లో కలుద్దాము, ఓకేనా? ప్రజెంట్ అయితే నాకు జలుబు ఉంది, సో నా వాయిస్ అంత క్లారిటీగా వినవచ్చు, వినపడకపోవచ్చు. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి, ఎక్కడ మాట్లాడుతున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. మన రెగ్యులర్ సబ్స్క్రైబర్లు అయితే వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ చేయండి. చూసిన వాళ్ళు నేను చూశాను అని కింద కామెంట్ చేయండి. లైక్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you so much. నేను అడగకపోయినా లైక్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో నా ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి. ఇంకా జలుబు అయితే తగ్గలేదు, జలుబు తగ్గిన తర్వాత ఫ్రీగా మాట్లాడుకుందాము. సో ఆ విషయం చెప్పడానికి నేను లైవ్లోకి వచ్చాను, ఏమనుకోకండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నెక్స్ట్ లైవ్లో కలుద్దాము, ఓకేనా? సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు live మొత్తం చూడటానికి ట్రై చేయండి. సాగర్ గారు వచ్చారా మీరు? Very good, thank you so much. ఇప్పుడే live ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో లైక్ చేశారా? Okay, very good. అయితే సాగర్ గారు లైవ్లోకి వచ్చారు కాబట్టి మనం ఒక 10 నిమిషాలు మాట్లాడుకుందాము. చెప్పండి సాగర్ గారు, ఏం సంగతులు, ఏం చేస్తున్నారు? ఏముంది సాగర్ గారు చెప్పాలి, ఇంకా జలుబు తగ్గలేదు, దగ్గు వస్తూనే ఉంది, హెడేక్ వస్తుంది. సో పడుకున్నాను. మరి మొన్న ఎవరో టీవీ చూడకపోయామని అడిగారు కదా, ఇదిగో టీవీ చూడండి. హాస్పిటల్ కాలేదండి.
మీరు గమనిస్తే మీకు ఒక మిస్టేక్ కనపడాలి. ఎవరు గెస్ చేస్తారో చూద్దాము. మీకు ఇక్కడ ఒక మిస్టేక్ కనపడుతుంది, కరెక్ట్గా చూడండి. ఒక మిస్టేక్ అయితే కనపడుతుంది, అది ఎవరు చెప్తారో చూద్దాం. ఇక్కడ ఒక మిస్టేక్ అయితే ఉంది, చెప్పిన వాళ్ళకి ముందు కనిపెట్టండి చూద్దాము. కనిపెట్టిన వాళ్ళు ఇక్కడ మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఈ tvunit మొత్తం కరెక్ట్గా మొత్తం అబ్జర్వ్ చేయండి, మీకు ఒక మిస్టేక్ అవుపడుతుంది. అదేంటో కింద కామెంట్ చేయండి. live అయిపోయిన తర్వాత కూడా ఎంతమంది గెస్ చేస్తారనేది చూద్దాము. గెస్ చేసిన వాళ్ళు నెక్స్ట్ లైవ్లో వాళ్ళ పేర్లు చెప్తానన్నమాట, ఓకేనా? క్లియర్గా చూడండి టీవీ యూనిట్ని. ఇక్కడ ఒక మిస్టేక్ ఉంది, ఎవరు కనపడతారో చూద్దాము. live అయిపోయిన తర్వాత కూడా live కరెక్ట్గా చూడండి, మీకే అర్థమవుతుంది. చూద్దాము ఎంతమంది అబ్జర్వ్ చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. live చూడటం అంటే మొత్తం చెక్ చేస్తారు కదా, నేనే హింట్ ఇస్తున్నాను అనమాట. సో కరెక్ట్గా చూడండి, ఈ tvunit మొత్తాన్ని గమనించండి. ఇక్కడ ఒక మిస్టేక్ ఉంది, అదేంటో చెప్పండి చూద్దాం. ఒక మిస్టేక్ అయితే కనపడుతుంది, క్లియర్గా అవపడుతుంది. మీలో ఎంతమంది గమనించారు ఈ మిస్టేక్ని అనేది కింద కామెంట్ చేయండి. క్లియర్గా చూడండి, మీకే అర్థమవుతుంది. మొత్తం గమనించండి ఒక్కసారి.
సో అప్పుడు నాకు అర్థమవుతుంది ఎంత బాగా ఫాలో అవుతున్నారు, ఎంత బాగా లైవ్లోకి ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. live అయిపోయిన తర్వాత కూడా పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. అర్థమైన తర్వాత కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ లైవ్లో ఎంతమంది చెప్పారనేది నేను వాళ్ళ పేర్లు చదువుతా. ఓకే, చూద్దాం ఎంతమంది కనిపెడతారో. ఇది మీ నాలెడ్జ్కి టెస్ట్ అనమాట. కరెక్ట్గా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది మొత్తంలో ఒక మిస్టేక్ అయితే కనపడుతుంది, ఎంతమంది గెస్ చేయండి. సో నేను టైటిల్ కూడా అదే పెడతాను. ఏమని పెడతానంటే tvunit మొత్తాన్ని గమనించండి, ఒక మిస్టేక్ ఉందని పెడతా. ఓకేనా? ఎలా ఉంది టైటిల్, బాగుందా?